Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు, జువ్వాడి కృష్ణారావు సూచనల మేరకు మెట్పల్లి పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అందే భవితారాణి ఆధ్వర్యంలో మెట్పల్లి పట్టణ మహిళలు కొత్త బస్టాండ్లో ప్రయాణికులతో మాట్లాడుతూ కాంగ్రెస్ మహిళలు కలిసి బస్టాండ్ ఆవరణలో మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకంపై ఆర్టీసీ బస్సులలో ప్రయాణిస్తున్న మహిళలతో వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. వారు తెలిపిన అభిప్రాయాలపై మహిళా కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి సారథ్యంలో ఎన్నికల కంటే ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా మహిళలకు మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకం ప్రారంభించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన ప్రజలు. ఈ కార్యక్రమంలో పారిపెల్లి రాజేశ్వరి, ఆదుర్తి హరిత, సుంకే దేవమ్మ, రాజారపు ఉమా తదితరులు పాల్గొన్నారు.
ఎక్కేటోళ్ళు ఎక్కువైపోతున్నారు.
ఇంకా బస్సులు ఇంకా కొన్ని వేస్తే మంచిగా ఉంటుందా?
దానివల్ల మీ నిర్ణయం ఏంది మరి?
కొన్ని బస్సులు మా మాట కాదు కాదు అది.
బస్సులు ఉంటే బాగుంటది.
ఆ.
బస్సులల్లో ఆడోళ్ళు కొట్టుకునే పరిస్థితి ఏమైనా ఉన్నదా?
ఎక్కువ బస్సులు ఉంటే
ఆ, ఒక్కొక్కసారి కొట్టుకుంటారు సుత సీట్లు
కొట్టుకుంటుండ్రు కూడా
ఏ విషయంలో?
లేక నేను ఆపుకున్నా నేను అని చెప్పి
ఏ విషయంలో?
ఈ సీట్లు ఆపుకోవడము,
సీట్ల కోసం.
ఆ,
యా, నేను సీట్ ఆపుకున్నా అని చెప్పి నా సీట్ల మీరు వచ్చి కూర్చున్నారు అది ఇది అని చెప్పి
నా సీటు నాకు కావాలి. ఆ, ఆ, ఆ.
ఆ, ఓకే.
ఇదంతా ఇబ్బంది బస్సులు సరిగా ఎక్కువ లేకపోవడం వల్ల.
హలో,
బస్సులు కొంచెం తక్కువ అయింది.
ఆ, బాబు.
అయింది, ఒక పది నిమిషాలు రా.
ఆ సైడ్ ఉన్నా. క్లాస్ కోరు ఒకళ్ళు. ఇప్పుడు అడుగురి.
బాగా మంది ఎక్కేసరికి ఇబ్బంది అయింది. మన రేవంత్ రెడ్డి సారు మహిళలకు ఇబ్బంది అవుతుందని ఇంకా కొన్ని బస్సులు ఎక్స్ట్రా పెట్టించారు.
ఫ్రీ ఫ్రీ బస్సులతో ఏం ఇబ్బంది కాదు కదా.
మరి మహిళలకు ఉచితం అనేది పెట్టిండు, అదైతే కరెక్టేనా?
మనకైతే సంతోషమే ఉన్నది. కొన్ని బస్సులు ఎత్తే ఇంకా మంచిది. ఇంకా కొన్ని బస్సులు ఎత్తే ఇంకా ఫ్రీ.
అంటే ఇబ్బంది అవుతుంది అన్న.
ఆ, అదే అదే ఇక మనకు మనమే కూర్చున్నాడు.
ఈ రోజే ఫస్ట్
అంటే మీకు కదా ఏమనిపిస్తుంది?
ఎక్కువ మంది కదా. అంటే మనం క్యాజువల్ గా అనుకుంటాం కదా,
అంటే అట్లా అనుకుంటాం కదా,
దానివల్ల మీ ఒపీనియన్?
మీకైతే పర్ఫెక్టేనా? హైదరాబాద్ కి కూడా వెళ్ళాల్సి ఫ్రీగా?
ఇప్పుడు ఫ్రీ ఫ్రీ బస్సులు చేయడం వల్ల మనకేమన్నా నష్టం ఉందా? మన లేడీస్
ఏం నష్టం లేదు మేడం, ఏం నష్టం
అదే కొట్టుకోవడానికి కోసం అన్నాడు సారు,
ఉంటది.
ఆధార్ కార్డు లేకపోతే టికెట్లు తగులుతున్నాయి, ఆధార్ కార్డు ఉంటే ఏం తగులుతలేదండి.
సారు బస్సు వేస్తా అన్నాడు. అయితే మీరు కూడా కండక్టర్లు కండక్టర్లకు ఇబ్బంది కాకుండా డైరెక్ట్ ఆధార్ కార్డు తీసుకురండి.
ఎట్లా?
మనం కూడా హెల్ప్ చేసినట్టుంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది కాదు. మనం ఏంటంటే ఏది లేక జిరాక్స్ తెచ్చుకున్నాం, మాది తిందామని కొట్లాడకూడదు. ఆ? అందరు ఆధార్ కార్డు
ఒరిజినల్ తెచ్చుకోవాలి.
మీరన్నా ఇదిగో ఒక మాట మాట్లాడుకుందాం మాకు.
అందరూ ఒరిజినల్ ఆధార్ ఆధార్ కార్డు తెచ్చుకొని.
క్లాస్ మాట్లాడుకుందాం. చెప్పు, మీరు చెప్పు. మీరు ఏ ఊరు నుంచి వస్తారు?
లేదు, ఇంటికాడ పడేసినాం.
ఇప్పుడు ఉచిత ప్రయాణం గవర్నమెంట్ పెట్టింది, దీనికి ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఓకే, బాగానే ఉంది. మంచి ఫెసిలిటీ పెట్టారు.
ఒక పక్కనేమో బస్సులలో గొడవలు అవుతున్నాయని చెప్పి ప్రతిపక్ష నాయకులు అంటారు, దానిపై మీ కామెంట్?
కాలేజ్ స్టూడెంట్స్ అయితే చాలా బెనిఫిట్ ఉంటది అప్ అండ్ డౌన్. అది అంటే వాళ్ళు ఆపోజిట్ కదా, మన పైన ఎప్పుడు అదేదో చెప్తూనే ఉంటారు. ఇది చాలా బెనిఫిట్ ఉంది. ఇంకొంచెం బస్సులు మనకు అవైలబుల్ చేస్తే ఇంకా ఫ్రీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సార్ నమస్కారం సార్, మాది ధర్మారం. మరి బస్సులో ప్రయాణం మంచిగా చేసిర్రు కానీ అన్నిటికీ సర్వత మంచిగా ఉంది కానీ కొంచెం ఈ తాగులు తాగుట్లా కొంచెం తక్కువేరా సారు. ఏ తొందరగానే బస్సులు ఇంకా ఆరు నెలల దాకా సాలు చేయకునే కాపు, కానీ కళ్ళు మాత్రం రెండు నెలల బంద్ చేయర్రి. రోడ్ల పొట్టి పోరాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళు పదహారు ఏళ్ళ వాళ్ళు తాగుకుంటా కూర్చుకోకుండా కూర్చుకుంటూ ఇంటికాడ మంచిగా లేదు సారు.
కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల, కోరుట్ల మెట్ కోరుట్ల మోహన్ రావు.
సార్ పని చేయకున్నా రూపాయి పని చేయకున్నా కానీ తాగకుండా పొదుపులు ఉండి మన ఇంట్లో సామాన్ ఏందో చూసుకొని ఇంత పిల్లలేందో జల్లలేందో చూసుకొని మంచితనం ఉంటే మంచిగా సారు. ఇక మీరన్నా శ్రద్ధ పెడితే మళ్ళా సరికన్నా మీరే గెలుస్తారు. ఈ కళ్ళు నువ్వు బంద్ చేసి నువ్వు అందరిని శ్రద్ధ చేసినావు అనుకో, నువ్వు ఏ పిరి చేయటకున్నా సరే, నువ్వు ఏ బస్ కిరాలు జాబులు చేయకున్నా సరే కలుతున్న ముందు మొత్తం టెన్షన్ అంతా కలుగుతున్నది పిల్లలు. సారు మా మహిళా ఓట్లని మీకే ఈసారి, నేను ఎప్పుడు వేయలేను ఈసారి మీకు వేసినా మీరు గెలు వచ్చిర్రు అంతే.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నా పేరు అంది రాణి. ప్రతిరోజు బస్సు ఉచిత ప్రయాణం ప్రజలు మహిళలు ఏమని మాట్లాడుతున్నారంటే, వాళ్ళ ఎక్కుతానంటే ఎక్కువ కండక్టర్లు, డ్రైవర్లు ఎక్కువ మంది ఎక్కడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పారు. అందువల్ల ఇంకా ఎక్స్ట్రా బస్సుని రేవంత్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ మన చెప్పిన నిర్ణయాలను బట్టి కరెక్ట్ ఎక్కువ బస్సులు వేద్దామన్న ఆలోచన ఇప్పుడు అన్నారు ఇప్పుడు వాళ్ళు. దానివల్ల ప్రాబ్లం అవుతుంది అన్నారు. కానీ ప్రజలు, మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పటికైతే ఎక్కడెక్కడ దూరం ప్రయాణం వల్ల, ఎక్కువ టెంపుల్కి వెళ్ళడం వల్ల, దానివల్ల ప్రాబ్లం అవుతుందని అంటున్నారు. అందువల్ల ఇప్పుడు ఏం మహిళలకి ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు తెలిసిన విషయం ఓకే. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
నా పేరు పారపల్లి రాజేశ్వరి. నేను మెట్పల్లి పట్టణం నుంచి మాట్లాడుతున్నాను. నేను మహిళా అధ్యక్షురాలిని, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అంటే మహిళలకి ఫ్రీ ఉచిత బస్సు పెట్టడం వల్ల వచ్చే సమస్యల గురించి తెలుసుకోవడానికి మేము వచ్చాము. అందరి ఒపీనియన్ బాగుంది. బట్ ఇది మధ్యలో ఎవరో సృష్టించింది ఒకటి ఉంది, కొట్టుకోవడం చేయడం వల్ల. ఇదివరకు కూడా ఎన్ని బస్సులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇంతే ఉంది. ఇప్పుడు ఫ్రీ పెట్టడం వల్ల అందరు ఎక్కడం వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. సో రేవంత్ రెడ్డి సార్కి కొంచెం బస్సెస్ ఇంకా కొంచెం పెంచాలని, బస్సుల సంఖ్య పెంచాలని కోరుకుంటున్నాము. మహిళలందరినీ కూడా మేము తెలుసుకున్నాము. కొట్టుకోవడం చేయడం ఇదంతా జస్ట్ ఓన్లీ సృష్టించిందే.
ఓకే అమ్మా, పేరేం పేరమ్మా?
నమస్కారం రేవంత్ రెడ్డి అయ్యా, నా పేరు దేవమ్మ, సీకే దేవమ్మ అంటారు. మనకు కాంగ్రెస్ పార్టీలో పనిచేయబట్టి నేను ఇరవై ఏళ్ళు అయిపోయింది. నాకు ఎంతో సంతోషం అనిపించింది. నువ్వు నా పెద్ద కొడుకు బిడ్డ రేవంత్ అయ్యా, మాకు అందరికి లేడీస్ అందరికి మంచిగా అయ్యు, అన్ని మంచిగా అయ్యు, నీకు అంత మంచిగా జరగాలి, అనుకున్నది జరిగేటట్టు జరుగుతుంది. మేము అన్ని దేవుళ్ళకు మేము ఎన్నో గుళ్ళకు పోతున్నాము, పూజలు చేస్తున్నాము. రేవంత్ రెడ్డి అయ్యా, I love you బంగారయ్యా. రేవంత్ రెడ్డి అయ్యా మంచిగా ఉండు బిడ్డే.
మే- మేము కాంగ్రెస్ పార్టీ మహిళల అధ్యక్షురాలు. మేము కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేము మెట్పల్లిలో బస్ స్టాండ్లో ప్రయాణికులని వాళ్ళ అభిప్రాయాలని తెలుసు తెలుసుకోవాలని చెప్పి మేము ఈరోజు బస్ స్టాండ్లోకి వచ్చాము. అయితే గతంలో ఇట్లా బస్సులు దొరక, సీట్లు దొరకక జనాలు కొట్టుకుంటున్నారు బాగా అని వాస్తవానికి మన వీడియోలు కూడా వచ్చాయి. దాని ద్వారా ఈ రోజు మేము మెట్పల్లిలో ప్రయాణికుల అభిప్రాయాలను తెలుసుకోవాలని ఈరోజు మేము బస్ స్టాండ్లో వచ్చాము. చాలా మంది వాళ్ళ అభిప్రాయాలను తెలిపారు. ఆ, చాలా మహిళలకు రేవంత్ రెడ్డి సార్ మన సారు ఆ, మహిళలకు ఉచిత బస్సు పెట్టడం అనేది చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది అని చెప్పి మహిళలు చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఇబ్బంది ఏంటి- ఏంటిది అని అంటే వాళ్ళు ఇంకో రెండు బస్సులు మూడు బస్సులు ఎక్స్ట్రా, ఇంకా కొన్ని బస్సులు ఎక్స్ట్రా ఉంటే ఆ, సార్ ఇంకా పెడితే బాగుంటది, జనాలకు కొంచెం ఇబ్బంది ఉంటది, కండక్టర్కి కానీ ఇటు టికెట్ కొట్టడానికి కానీ ఎవరికి ఇబ్బంది ఉండదని చెప్పి జనాలు మాట్లాడుతున్నారు, ఇలా ప్రయాణికులు మాట్లాడుతున్నారు. ఎక్కడో కొట్టుకోవడం అనేది ఎక్కడో ఒక్కడో ఒక్కక్కడ జరుగుతుంది. వాస్తవానికి ఇక్కడ మన జగిత్యాల మెట్పల్లి కోరుట్ల అనే ఇక్కడ అయితే ఏం లేదు. ఆ ఇబ్బంది ఏంటంటే జనాలు అనేది కొంచెము మన దేవ దేవాలయ దేవాలయానికి వెళ్ళడము, ఏదైనా పండుగకు వెళ్ళడం అప్పటికి ఇబ్బంది అవుతుందట. నార్మల్గా కరెక్టే ఉంటుంది. కాకపోతే రేవంత్ రెడ్డి సార్కి నమస్కారము. జనాల అభిప్రాయాలు ఈ రోజు మేము తెలుసుకున్నాము. వాళ్ళ సూచన మేరకు మీరు ఆలోచించి బస్సులు అనేది కొంచెం ఎక్స్ట్రా జారీ చేస్తే బాగుంటుంది. Thank you sir.